దుప్పికి కావాల్సింది నీటి కుంటలు కాదు, నీటి వాగులు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు నీటి వాగులు కావాలి అని ఆలోచన చేస్తే, నీటి వాగు కొరకు దుప్పే ఆశపడుతుంది. ఎందుకో తెలుసా? వెనకాల వస్తున్నటువంటి శత్రువు నుండి తప్పించుకోవాలంటే ఆ సమయంలో, ఆ టైంలో ఆ దుప్పికి కావాల్సింది నీటి వాగు. గల కారణం ఏంటో తెలుసా? దుప్పికి పొడవైన స్ట్రాంగ్గా ఉండేటువంటి కొమ్ములుంటాయి, కొమ్ములుంటాయి. అప్పుడు ఏం చేస్తుందో తెలుసా? వెనకాల శత్రువు పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు దుప్పే పరిగెడుతూ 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 అనుకుంటుంది, ఇదిగో నీటి వాగులు ఎక్కడున్నాయి, నీటి వాగులు ఎక్కడున్నాయి, నీటి వాగు ఎక్కడుంది అని అంటూ పరిగెడుతూ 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 నీటి వాగు కనబడగానే, అమ్మయ్యా, నీటి వాగు కనబడగానే నీటిలోనికి దూకి తన పొడవైన కొమ్ములను ఆ నీటి వాగులో అడుగున అంటిపెట్టుకొని కనబడకుండా ఆ దుప్పే మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు వెనకాల వచ్చినటువంటి సింహము, శత్రువు అక్కడి నుండి వెనక తిరిగి వెళ్ళిపోతుంది. అది రక్షింపబడుతుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఇదిగో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు, ఓ ప్రభువా, నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.